సూర్యాపేట జిల్లా మోతే మండలం రావి పహాడ్ గ్రామంలోని చీకటిగూడెం వీధిలో షార్ట్ సర్క్యూట్తో ఫ్రిడ్జ్ పేలడంతో ఇల్లు పూర్తిగా ధ్వంసమైంది. షేక్ అబ్బాస్ అలీ అనే వ్యక్తి ఇంట్లో మూడు క్వింటాళ్ల బియ్యం మరియు తార్వాల్ పట్టాలు ఇరవై తులాల వెండి పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఆ ఇంట్లో ప్రాణ నష్టం జరగకపోయినా ఆస్తి నష్టం జరిగింది అని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా రెండు లక్షల నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన విద్యుత్ అధికారులు మాపై దయ ఉంచి మమ్మల్ని ఆదుకోవాలి అని తెలియజేస్తున్నామన్నారు.
साइबो
क्या?
धुआं पकड़ी लाइट को।
धुआं
करंट से
करंट वो धुआं से
झटका।
ये क्या घर से हुई ये घड़ी खाना और
गट्टू देख जरा।
तू यहाँ से बाहर जा।
यहाँ से जा।
ट्यूबलाइट है ना, ट्यूबलाइट जल को गया।
अरे
जल गया लाइट वीट सभी। वाह, एक बोगना भी कलर कर सकते हैं, सब काले हो गए।
काले पानी तो
నాకు
मेरा तो
आता कच्चा पंच పెడతా आता। अरे इंత है पंच।
फैन भी है कि गए।
ना करने क्या है राइट।
ते प्लास्टिक ते नहीं मालूम है, वो प्लास्टिक वो प्लास्टिक नच्ची ना पता ते मंगलेश का।
ठीक। क्या?
ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టేది.
ఇది ఫ్రిడ్జ్ పెట్టే ప్లేసా?
కొత్త పట్టాలండి, కొత్త పట్టాలు, సీల్ కూడా తీయలే.
మొత్తం పోయినాయి. మల్ట్ అయిపోయినాయి.
కాలనీ.
కాలిపోయినాయి, పనికి రావు ఇక.
పనికి రావలే కానీ ఇంకా అంటుకోలేదా మంట?
ఇంకా అంటుకుని వీళ్ళు డేర్ చేసి అయ్యే కొడుకులు వచ్చి లోపల వాటర్ కొట్టి ఆపి, లేకుంటే ఆ నల్ల పైన పిఓపి చూసి లోపల ఇల్లు ఎంత బ్లాక్ అయిపోయిందో పొగలతోటి. ఇల్లు అంత ఫ్యాన్ ఏం పని చేస్తుంది, అంత చిన్న వెంటిలేషన్.
సామాను బయట ఇప్పుడు
నైటా? ఎన్నడు జరిగింది?
రాత్రి.
గీజర్ కూడా కాలిపోయింది.
గీజర్ పైన
పైన గీజర్ ఉంది కిచెన్ లో, గీజర్ కూడా కాలిపోయింది. మూడు క్వింటాల బియ్యం దాంట్లో, కిచెన్ లో మూడు క్వింటాల బియ్యం, గీజర్, అసలు ఇంత సామాన్ కూడా ఏం నూనె డబ్బాలు రెండు, చాలా.
నూనె డబ్బాలు మొత్తం. అన్ని ఏం లేకుండా కాలిపోయినాయి.
మొత్తం కాలిపోయినాయి.
పప్పులు ఉప్పులు మొత్తం కాలిపోయినాయి.
రెండు లక్షలకు నష్టం జరిగింది. ప్రాణ నష్టం జరగలే కానీ ఆస్తి నష్టం జరిగింది.
మేము తలుపులు వేసుకొని పండుకోవటానికి బతికినాం కానీ లేకపోతే మేము కూడా ఏదవును. అసలు లేచిన కాడి నుంచి మాకు అసలు నోట్లో మాట కూడా రావట్లేదు. పొద్దుటి చిన్న పిల్లలు ఉన్నారు.
ముగ్గురు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అసలు ఎట్ట జరిగింది కూడా మాకు అర్థం కావట్లేదు.
మొత్తం మేము రూమ్లలో పోయినాం.
రూమ్లలో పడుకున్నాము, తలుపులు డోర్లు వేసి ఉన్నాయి కదా, గాలికి కొట్టుకుంటూనే బేడలు పెట్టినాం మేము గట్టిగా పెట్టుకొని పండుకున్నాం. ఇక అసలు మూత్రానికని మా కోడలు లేచి చూసింది, లేకపోతే అసలు ఇది మొత్తం కూడా అయిపోవు.
రెండు గ్యాస్ బండలు తగిలితే కథం.
ఇక గ్యాస్ బండ ఒకటే మిగిలింది కానీ ఇక అసలు ఏమన్నా లేదు, అంతా కాలిపోయింది.
ఏంటంటే ఇక గ్యాస్ బండలు రాకుండా ఇక మేము ఆడికి ధైర్యం చేసి
ధైర్యం చేసి కరెంట్ బంద్ చేసి తండ్రి కొడుకులు నీళ్లు కొట్టి
నీళ్లు కొట్టడమే, ఆ గ్యాస్ బండలు
వచ్చి పట్టీలు అవి తీసిర్రు, ఆ ఫ్రిడ్జ్ లో పెట్టారు, మొత్తం ఖాళీ.
అన్నీ కాలిపోయినాయి.
ఆడికి నా కొడుకు అసలు వద్దులే నాయన,
వద్దు, కాలినా ఏం లేదు కానీ మనం చచ్చిపోతాం, లేకపోతే బయటికి అసలు ఎట్లా కమ్ముకుంది దీంట్లో?
ఒక పది నిమిషాలు అట్లా అయిపోయింది.
అసలు మనిషి కనుకో మంచు పడతాయి, ఫుల్గా మంచు పడుతుంది. ఇక అట్లా పట్టింది, పట్టి నల్లగా అట్లా అయినాయి గోడలు.
పది నిమిషాలు ఈడ వచ్చి ఆ నీళ్లు పోసాక నోట్లో మొత్తం నల్లగా అయిపోయి కాంగ్రెస్ మొత్తం ఎలా చేస్తే నల్లగా పెట్టింది.
కొత్త ఇల్లు, కొత్త కలర్లు, అసలు కలరే మాయలేదు. ఇప్పుడు మనం ఊస్తే మొట్ల నోట్ల నుంచి మొత్తం అదే వచ్చింది పొగ.
మరి ఎట్లా జరిగిందా?